నమః. మంగళ
chiranjeevi గారు, nagababu గారు తమ భార్యలతో అలాగే వారి తల్లైన అంజనాదేవి గారితో కలిసి తమ తండ్రైన వెంకట్రావు గారికి ఈ డిసెంబర్ 30న నివాళులర్పించినట్టుగా తెలుస్తోంది. మన మెగాస్టార్ chiranjeevi గారికి ఆయన తల్లిదండ్రులంటే ఎంత ప్రేమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. chiranjeevi గారి తండ్రైన వెంకట్రావు గారు డిసెంబర్ 30న 2007లో మరణించినట్టుగా తెలుస్తోంది. ఆయన 17వ వర్ధంతి కావడంతో ఇంట్లోనే వెంకట్రావు గారికి కుటుంబం అంతా నివాళులర్పించినట్టుగా తెలుస్తోంది. ఆ పూజకు సంబంధించిన కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ని chiranjeevi గారు షేర్ చేసుకుంటూ నాకు జన్మనిచ్చిన నా తండ్రి వర్ధంతి అంటూ ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తోంది. ఇక chiranjeevi గారి తండ్రి గారైన వెంకట్రావు గారు కానిస్టేబుల్గా వర్క్ చేసేవారట. ఆయన మన chiranjeevi గారికి పెట్టిన పేరు శివశంకర వరప్రసాదరావు. 1955లో జన్మించినట్టుగా తెలుస్తోంది. మరి ఈ వీడియోలో chiranjeevi గారి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని అన్సీన్ మూమెంట్స్ని మీరు చూసేయండి. అయితే ఈ వర్ధంతి పూజల్లో పవన్ కళ్యాణ్ గారు లేనట్టుగా తెలుస్తోంది. అందుకు కారణాలు తెలియరాలేదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పేయండి.